భారత ఆర్థిక వ్యవస్థలో పెనుమార్పు సంభవిస్తోంది. వేగవంతమైన వృద్ధి వెనుక పోటీ తగ్గుదల, కార్పొరేట్ ఆధిపత్యం పెరుగుదల ఆందోళన కలిగిస్తోంది. విమానయానం నుంచి ఇన్ఫ్రా వరకు కీలక రంగాల్లో మార్కెట్లు కొందరి చేతుల్లోనే కేంద్రీకృతమవుతున్నాయి. ఈ డ్రిఫ్ట్ ఆర్థిక వ్యవస్థను ఎలా ప్రభావితం చేస్తుంది? దీనివల్ల సమస్యలేంటి? Watch this story.
భారతదేశ ఆర్థిక వ్యవస్థలో పోటీ తగ్గుతోంది. కార్పొరేట్ ఆధిపత్యం పెరుగుదల ఆందోళన కలిగిస్తోంది. ఈ మార్పు విమానయాన, ఇన్ఫ్రాస్ట్రక్చర్ వంటి కీలక రంగాల్లో మార్కెట్లను కొందరి చేతుల్లోనే కేంద్రీకృతం చేస్తోంది. దీని పరిణామాలు ఆర్థిక వృద్ధిని, వినియోగదారులను బాగా ప్రభావితం చేస్తాయి. ఎందుకంటే పోటీ లేకపోతే ధరలు పెరగటం, సేవలు దెబ్బతింటం సహజం. వేగవంతమైన వృద్ధి వెనుక దాగిన ప్రమాదాలు కూడా ఉన్నాయి. భారత్ వేగవంతమైన ఆర్థిక వృద్ధి, స్కేలింగ్తో ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు పొందుతోంది. విమానాశ్రయాలు, డేటా సెంటర్లు, డిజిటల్ ప్లాట్ఫామ్లు విపులంగా విస్తరిస్తున్నాయి. జీడిపి రేట్లు ఆకర్షణీయంగా కనిపిస్తున్నాయి. కానీ ఆ అభివృద్ధి వెనుక పోటీ తగ్గుతూ అధికారం కొన్ని పెద్ద కార్పొరేట్ల చేతిలోకే కేంద్రీకరిస్తోంది. ఇది మొత్తం వ్యవస్థకు సిస్టమిక్ రిస్క్ ను పెంచుతోంది. ఒక యూనిట్ విఫలమైతే డామినో ఎఫెక్ట్ల ప్రపంచం దెబ్బతింటోంది. షుంపీటర్ క్రియేటివ్ డిస్ట్రక్షన్ సిద్ధాంతం ఇక్కడ పనిచేయకపోవడం గమనార్హం. పాతది భస్మం చేసి కొత్తది తీసుకురావాలంటే పోటీదారులు ఉండాలి. లేకపోతే ఇన్నోవేషన్ ఆగిపోయి సర్వీసులు దెబ్బతింటాయి, ధరలు పెరుగుతాయి. విమానయాన రంగంలో ఒక డామినెంట్ కంపెనీ కష్టాల్లో పడితే మొత్తం మార్కెటు దెబ్బతింటుంది. పోటీదారుల వద్ద స్పేర్ కెపాసిటీ లేకపోవడంతో వందల ఫ్లైట్లు రద్దు, టికెట్ ధరలు ఆకాశాన్ని అంటడం, ప్రయాణికులకు తీవ్ర ఇబ్బందులు పడతారు. ఇండిగో వంటి ప్రధాన సంస్థ సమస్యలు ఇటీవల దేశవ్యాప్తంగా గ్రిడ్లాక్కు దారితీశాయి. ఎయిర్లైన్స్లు 60% వాటా ఇండిగోనే కలిగి ఉండటం, దీంతో వారి ప్రాబ్లం వల్ల ఫ్లైట్లు ఆగిపోతే ప్రయాణికులకు ఆల్టర్నేటివ్ లేకుండా పోయింది. ఇది కేవలం సర్వీస్ లోపం కాదు, పూర్తిగా సిస్టమిక్ ఫెయిల్యూర్. ఎందుకంటే పోటీ లేకపోవటం వల్ల రెసిలియన్స్, రెడెండెన్సీ దెబ్బతిన్నాయి. ఒకటి ఆగితే అంతా ఆగిపోతుంది.
పోర్టులు, విమానాశ్రయాలు, విద్యుత్, లాజిస్టిక్ రంగాల్లో వర్టికల్ ఇంటిగ్రేషన్ సాధారణం అవుతోంది. ఒక కార్పొరేట్ ఎకోసిస్టమ్ అంతా నడుపుతోంది. ఇది కొత్త ఎంట్రీలకు బారియర్లు పెంచి ఎంటర్ప్రైజెస్ రిస్క్ను తీసుకురాగలదు. ఈ అధికారం ట్రేడ్, ఎనర్జీ, మొబిలిటీ వంటి జాతీయ కీలక రంగాల్లో రెసిలియన్స్ను ప్రశ్నార్థకరం చేస్తోంది. ఒక లింక్ బ్రేక్ అయితే సరఫరా చైన్ మొత్తం ఆగిపోతుంది. ఫలితంగా వినియోగదారులకు ధరలు పెరగటం, ఎంపికలు తగ్గటం, సర్వీసులు జాప్యం చేయటం వంటి సమస్యలు కనిపిస్తున్నాయి. ఇది ఆర్థిక వృద్ధి ఫలితాన్ని బలహీనపరుస్తోంది. కాంపిటీషన్ కమిషన్ ఆఫ్ ఇండియా డామినెన్స్ను క్వాలిటేటివ్గా పరిశీలిస్తుంది. కానీ సెక్టోరల్ రెగ్యులేటర్లు డీజీసీఏ, ట్రాయ్ వంటివి పనిచేస్తూ క్రైసిస్కు రియాక్ట్గా మాత్రమే స్పందిస్తున్నారు. ప్రొయాక్టివ్ చట్టాలు తీసుకురావటం లేదు. ఇంటర్ రెగ్యులేటరీ కోఆర్డినేషన్ లేకపోవటం, కన్జ్యూమర్ వెల్ఫేర్పై ఫోకస్ తగ్గటం ప్రధాన సమస్యలు. ఇది పాలసీ మేకింగ్ను డిస్టార్ట్ చేసి డెమోక్రటిక్ అకౌంటబిలిటీని బలహీనపరుస్తుంది. పెద్ద కార్పొరేట్లపై అధికారం పెరగటానికి దారితీస్తోంది. స్కేల్ను భయపడాల్సిన అవసరం లేదు, కానీ కాంప్లెసెన్సీని నివారించాలి. Proactive sectoral diagnostic, regulatory coordination, CCI పవర్ను బలోపేతం చేయాలి. ఈ బ్యాలెన్స్ లేకపోతే వృద్ధి బలహీనం అవుతుంది. టర్బులెన్స్ వచ్చినప్పుడు ఎమర్జెన్సీ ఎగ్జిట్లు, పోటీదారులు తక్కువగా ఉంటారు. ఆర్థిక వ్యవస్థ పూర్తిగా దెబ్బతింటుంది. భారత్ ఈ డ్రిఫ్ట్ను సరిచేసుకోవాలంటే వెంటనే చర్యలు తీసుకోవాలి. లేకపోతే టూ బిగ్ టు ఫెయిల్ పరిస్థితి తప్పదు.
Please subscribe to YK TV Network.
Please subscribe to YK TV.
Please watch YK News.
Don't forget to subscribe YK News Channel.